హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో ఏంటి అంటే వరలక్ష్మి అమ్మవారిని ఎలా రెడీ చేసామో చూపిస్తున్నాను, చూడండి. అయితే మొదటిసారి నా ఛానల్ని ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సరే, ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. మేమైతే నేను మా ఆడపడుచు ఇద్దరం కలిసి ఈ అమ్మవారిని అయితే రెడీ చేసామండి. ఎలా ఉందో లాస్ట్ వరకు చూసి మాకైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఫస్ట్ అయితే కొన్ని బిం బిందె తీసుకున్నాము కింద బేస్కి. తర్వాత మనం బోనం చేస్తాం కదా, ఆ అడ్డ తీసుకున్నాను. దానిపైన కొచ్చే కూడా తీసుకున్నాను. తీసుకొని దానిపైన ఇంకొకటి సపోర్టింగ్ తోటి బియ్యం అయితే పోసుకున్నాను ఫ్రెండ్స్. లోపల వెయిట్ ఉండాలి కాబట్టి, లేకపోతే అల్క ఉంటే అటు ఇటు డొలుతుంది. సో అందుకోసం దాన్ని నింపుకోవడం సగం సగం నింపినా సరిపోతుంది. నింపిన తర్వాతకి అమ్మవారి విగ్రహం బొమ్మ అయితే ఉంది మా పిన్ని దగ్గర. అగో ఇలా ఒక స్టెప్ బై స్టెప్ పెట్టేసి తర్వాతకి అమ్మవారి ఫేస్ని అయితే పెట్టేసాము. శారీ కూడా సగం ఫోల్డింగ్ చేసి కుచ్చులు అయితే వేసుకొని తర్వాతకి మేము చిన్న చిన్న గుండు పిన్నులతోటి వాటిని అయితే అడ్జస్ట్ చేసుకుంటూ కుచ్చులు ఈక్వల్గా వచ్చేటట్టుగా పెట్టేశాము. ఎలా ఉంది? ఇదైతే ఫైనల్ లుక్ అండి, బాగుందా? తర్వాత మా దగ్గర ఉన్న జ్యువెలరీని అయితే వాటర్లో తీయాలి ఫస్ట్ అయితే, తులసి నీళ్ళల్లో, పసుపు నీళ్ళల్లో. తర్వాతకి అమ్మవారికి అయితే వెయ్యాలి. ఇది ఇదైతే మేము రెడీ చేసాము. పై వెనకాల డెకరేషన్ కూడా మేమే రెడీ చేసాము. అది కూడా ఎలా ఉందో కామెంట్ చేయండి. తర్వాత పూజ విధానం అయితే మా పిన్ని గారే చేశారండి. తొమ్మిది మంది ముత్తైదువులుకి చేసింది. రీసెంట్గా నాకు పాప పుట్టింది కదా, నా పాపకు కూడా వాయనం అయితే ఇచ్చిందండి. మా పాప పుట్టి ఫోర్ మంత్స్ అవుతుంది, అప్పుడే వాయనం కూడా తీసుకుంది మా బుడ్డది. చిన్న పాప చిన్న పిల్లలకు కూడా వాయనం ఇవ్వచ్చంట అండి, నాకు మొన్ననే తెలిసింది. అయితే చిన్నపిల్లలంట బాల త్రిపుర సుందరి దేవిగా వాయనం పుచ్చుకోవచ్చంట. సో అందుకోసమని మా పాపకైతే మొదటిగా వాయనం ఇచ్చింది మా పిన్ని గారు. వాయనాలు ఎట్లా ఇచ్చిందంటే ఫస్ట్ కాళ్ళ పసుపు, తర్వాత కుంకుమ బొట్టు, గంధము, చేతికి కంకణము, గాజులు, ఇవన్నీ పెట్టిన తర్వాతకి జడలో పువ్వులు కూడా పెట్టిర్రు. ఇవన్నీ పెట్టిన తర్వాత వాయనం అయితే ఇచ్చినారు. తర్వాత అక్షింతలు తీసుకుని ఆశీర్వాదం కూడా తీసుకుంది మా పిన్ని గారు. ఇలా తొమ్మిది మందికి అయితే తీసుకుంది. ఇదండి నాకు తెలిసినంత వరకు. ఇంకా ఏమన్నా మిస్టేక్స్ ఉంటే మాత్రం నన్ను క్షమించండి. నేను తీసిన వీడియో అయితే ఇదే. ఇంకా ఏమన్నా మిస్టేక్స్ ఉంటే ఇంకెలా చేయాలో కూడా మీకు తెలిసి ఉంటే కామెంట్ చేయండి.
Thank you for watching my videos. ఇలాగే సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ తోటి నేను మీ ముందుకు వస్తాను. ఫైనల్గా అయితే ఇక అమ్మవారికి అక్షంతలు వేసాము, నేను మా బుట్టోడు. మీరు వ్రతాన్ని జరుపుకుంటారా? ఒకవేళ జరుపుకునేది ఉంటే ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు అది కూడా నాతో షేర్ చేయండి కామెంట్స్లలో. లేకపోతే ఎప్పుడైనా వాయనం పుచ్చుకోవడానికి వెళ్ళారా? అది ఎక్స్పీరియన్స్ కూడా ఎలా ఉందో నాకు నా కోసం అయితే షేర్ చేయండి. నేనైతే ఫస్ట్ టైం అండి ఇదే వాయనం పుచ్చుకోవడం. నేను పుట్టి ఇన్ని సంవత్సరాలు అవుతుంది, ఇదే ఫస్ట్ టైం నేను వాయనం పుచ్చుకోవడం. మా పాప నిన్నక మొన్న పుట్టింది, మా పాప పుట్టిదైతే అప్పుడే వాయనం అయితే తీసేసుకుంది. సో కొన్ని కొన్ని అట్లా జరిగిపోతాయి ఉంటాయి అన్నట్టు. ఇంకా ఫైనల్గా అయితే మా పిన్ని గారు అయితే అందరికీ వాయనాలు ఇస్తున్నారు, నాకు కూడా ఇచ్చింది. మొత్తానికి మేము రెడీ చేసిన అమ్మవారు అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా నాకైతే కామెంట్ చేయండి. ఈ ఫస్ట్ టైం ట్రై చేసామండి డైరెక్ట్ యూట్యూబ్లో ఒక చిన్న క్లిప్ చూసాము.